హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మిక్సీ చూసారు కదా, బాక్స్ అయితే లాస్ట్ ఇయర్ అయితే 1 ఇయర్ బ్యాక్ అయితే నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. అదేంటంటే మిక్సీ అయితే లాటరీలో తగిలింది అనేసి అప్లోడ్ చేశాను కదా. ఆ మిక్సీ అయితే రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలాసార్లు రిపేర్ చేయించాను. అంటే చాలా తక్కువ బడ్జెట్లో అనమాట, తక్కువ కాస్ట్ అయితే. అది ఎక్కువ లైఫ్ అయితే రాలేదు. అందుకనేసి ఒక మంచి మిక్సీ అయితే తీసుకుందాం అనేసి మిక్సీ తీసుకున్నాను. అందుకని మళ్ళీ వీడియో చేస్తున్నాను. కొంచెం క్వాలిటీ ఉండే వస్తువు తీసుకుంటేనే మనకు లైఫ్ కొంచెం ఎక్కువ రోజులు వస్తాయి. తక్కువలో తీసుకుంటే తక్కువ <laughs> బడ్జెట్లో అది కూడా కొద్ది రోజుల వరకు పని అయితే చేస్తుంది. రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొత్తది తీసుకున్నాను. ఎలా ఉందనేసి మీకు కూడా చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికైతే మొత్తం ఫోర్ అయితే గిన్నెలు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే ఇది ఎప్పుడు ఎక్కువ నేను వైట్, బ్రౌన్ ఇట్లా ఎక్కువ అవే యూజ్ చేశాను మిక్సీ అయితే. ఇది వెరైటీగా ఉందనేసి కలర్ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. గోల్డ్ కలర్ అనమాట, కొంచెం బాగుంది మిక్సీ అయితే. కంపెనీ నేమ్ వచ్చేసి విడెమ్ అన్నమాట. ఉల్టాగా అనిపిస్తున్నాము. కంపెనీ నేమ్ వచ్చేసి విడెమ్. దీనికైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి 4 అయితే వచ్చాయన్నమాట సెట్ అయితే. ఇదైతే జ్యూసరు. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఫ్రెండ్స్ ఇదైతే తీసుకోవడం. మిక్సీ గిన్నెల్లో ఇట్లా జ్యూస్ చేసుకోవాలనేసి నాకు ఎప్పటి నుంచో నేను కోరిక అయితే ఇన్ని రోజులకైతే నెరవేరింది.
సరే చూడండి ఫ్రెండ్స్, జ్యూసర్ అన్నమాట, జ్యూస్ చేసుకునేది.
సూపర్ అమ్మ.
సరే సరే సందీప్, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా అయితే తీసేసుకొని మళ్ళీ అయితే దీనికి ఇలా
సూపర్ అమ్మ, సూపర్.
ఇలా అయితే తీసుకోవచ్చు, జ్యూస్ అయితే చేసుకోవచ్చు. జ్యూసర్ ఇట్లా తీసుకోవాలనేసి చాలా అంటే చాలా కోరికగా ఉంది, కానీ తీసుకోలేదు. ఎప్పుడు 3 గిన్నెలు వచ్చి మిక్సీ తీసుకోవడము, అది కొన్నేళ్ళు వాడడము, రిపేర్ అవ్వడము అట్లా ఉండింది. ఇప్పుడైతే నా కల అయితే నెరవేరింది. తర్వాత వచ్చేసి ఇది కొంచెం పెద్దది, దానికంటే కొంచెం చిన్న గిన్నె, దానికంటే ఇంకొంచెం ఎక్కువ పౌడర్లు అవి అయితే మిక్సీ చేసుకోవచ్చు, పౌడర్ పట్టుకోవచ్చు. చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో,
నచ్చిందా?
మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది. కంపెనీ అయితే విడమ్ అనమాట. Okay friends, thank you so much. Mixie అయితే క్వాలిటీ అయితే మంచి క్వాలిటీనే. లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
సూపర్ అమ్మ, సూపర్.
మా సందీప్ అయితే సూపర్ అమ్మ, సూపర్ అమ్మ, సూపర్ అమ్మ అంటూనే ఉన్నాడు. అందుకనేసి సరే సందీప్ అంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.